Praise lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయం ముందు దేవుడి ప్రేరేపణ చొప్పున మీ యొద్దకు ఒక మాటతో వచ్చి ఉన్నాను. అది ఏంటంటే, లోకంలో అనేక మంది ఉన్నారు. వారు తినుచు త్రాగుచు సంతోషపడుతూ ఆనందపడుచు వాళ్ళ బిడ్డల చేత, వాళ్ళ చుట్టాల బంధువుల చేత ఆనందంగా ఉన్న వారి కోసం కాదు, కానీ సమస్తము మరి ప్రపంచం మొత్తం మనకు ప్రతికూలమైనప్పుడు, మనం ఒక్కరమే ఒంటరిగా మిగిలినప్పుడు వారితో ఎవరు మాట్లాడతారు, నాకెవరున్నారు, నాకెవరు లేరు అని కుమిలిపోతున్న వారి కోసం దేవుడు ఈరోజు ఈ దినం ఒక్క మాట చెప్పమంటున్నాడు. అదేంటంటే, నాకెవరు లేరు, నాకెవరు సహాయం చేస్తారు, నేను ఎవరిని సహాయం అడగాలి, ఎవరిని అడిగితే ఏమంటారో అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఎడమ పక్క కుడి పక్క వెనక ముందు ఉన్న ఎన్ని ద్వారములు మూయబడి ఉన్న ఆకాశము తట్టు పైవైపు మన ద్వారం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఆకాశము తట్టు కనులెత్తి మన చేతులెత్తి కన్నీరు కారుస్తూ మనం అడిగినప్పుడు ప్రభువుని తప్పకుండా మనకు సహాయం చేసేవాడు. ఒక చంటి బిడ్డ ఒక చాక్లెట్ కోసమో ఒక బొమ్మ కోసమో పదే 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 ఏడుస్తూ ఉంటే ఒక తల్లిగా ఒక తండ్రిగా ఆ కన్నీరును తుడిచి, ఆ కన్నీరు చూడలేక ఎంత ఖర్చు అయినా అది ఇస్తే నా బిడ్డ ఎంతో సంతోషపడతాడని ఏ విధంగా అయితే తల్లిదండ్రులు కొనిస్తారో అదేవిధంగా మన తండ్రి మనం ఏడుస్తూ ఉంటే మన కన్నీరు తుడవడానికి అతని చెయ్య ఏమాత్రం ఖర్చు కాదు. మనకు కావాల్సింది ఇవ్వడానికి అతని చెయ్య ఏమాత్రము వెలి తిరిగి వెని తీయలేని చెయ్య. హస్తము మన దగ్గరికి వచ్చి దినమంతయు చేతులు చాచి నా తట్టు ఎవరు తిరుగుతారని చూస్తున్నప్పుడు అతని తట్టు తిరిగి మనం ప్రార్థించినప్పుడు అతను వెంటనే జవాబిచ్చి ఉత్తరం దయచేసే దేవుడు. అది శాశ్వతమైన జవాబు, తాత్కాలికమైనది అయితే కాదు. అది రోజులు గడుస్తున్న కొద్దీ లేట్ అయినా ఆ కార్యము ఘనముగా ఉంటుంది, ఎంతో ఆనందముగా. ఆ దుఃఖమునకు ప్రతిగా సంతోష వస్త్రము దయచేసే దేవుడు. ఒక అతనికి బిర్యానీ ప్లేట్లో పెట్టి ఇచ్చి టేస్ట్ ఎలా ఉంది చూడమన్నప్పుడు అతను చూస్తూ ఆ టేస్ట్ గురించి చెప్పలేడు. అది తిన్నప్పుడే టేస్ట్ తెలుస్తుంది. శ్రమలు కూడా ప్రతి మనిషికి అంతే. ఆ శ్రమను అనుభవించిన వారు తప్ప, దాంట్లోంచి పైకొచ్చి ఆనందంగా ఉన్నవారు తప్ప ఆ ఆనందము, ఆ సంతోషము, దేవుడు చేసే కార్యముల యొక్క రుచి, దేవుని నామం యొక్క గొప్పతనము అది శ్రమలు రుచి చూసిన వారు తప్ప చెప్పలేరు. ఒకానొక రోజు నా జీవితంలో నేను గర్భంతో ఉన్నప్పుడు ముందు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినప్పుడు మరలా ఆడపిల్ల పుడుతుందేమో అని నా యొక్క జీవితంలో అనేకమైన ప్రతికూల పరిస్థితులు బట్టి నేను ఎంతో ఏడుస్తూ వేదన పొందుతూ నా భర్త యందు కూడా నేను ఎంతో శ్రమ పొందుతూ ఉన్న రోజుల్లో ఆకాశం వైపు కన్నులెత్తి, ప్రభువా నా తండ్రి, ఇదిగో నువ్వు ఇచ్చావయ్యా, నీ దర్శనం ద్వారా ఈ గర్భం వచ్చింది ప్రభా, ఇది నువ్వు ఇచ్చావు, నువ్వే చూచుకో ప్రభా. నాకెవరు సహాయం తండ్రి, నాకెవరు లేరు ప్రభా, నీవే నా దిక్కు. నాకెవరు లేరు ప్రభా, నీవే నా దిక్కు, నీవేనయ్యా నా దిక్కు ప్రభా, నాకెవరు లేరు ప్రభా, నేను ఒంటరి దాన్నయ్యా, ఒంటరి దాన్ని ప్రభా. ఇదిగో తండ్రి, ఇప్పుడు ప్రెగ్నెంట్ పది సంవత్సరాలు అయింది ప్రభా, బిడ్డలు పుట్టి ఆడబిడ్డలు ఇద్దరు పుట్టి ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్తో కడుపు వేసుకుని బయటకు వెళ్తే అందరూ నన్ను చూసి నవ్వుతారు ప్రభా. సిగ్గులేదా మళ్ళీ ప్రెగ్నెంట్ తెచ్చుకోవడానికని? మళ్ళీ ఆడబిడ్డ పుడితే బాగా పుట్టిందంటారయ్యా. ఇదిగో ప్రభా, నన్ను బట్టి నువ్వు అవమానపరచబడకూడదయ్యా. వారి దేవుడు వారి దేవుడు ఏమాయనని అన్యులు నిన్ను అపహాస్యం చేయకూడదయ్యా. ఇదిగో ప్రభా, ఇది నువ్వు ఇచ్చావయ్యా, నీ దర్శనం నేను చూశానయ్యా, నేను వద్దు వద్దన్న నాకు ఇచ్చావు ప్రభా. ఇదిగో నాయనా, నువ్వు ఇచ్చిన గర్భంలో ప్రభా ఆడబిడ్డ ఉన్నా కూడా ప్రభా, డెలివరీ సమయంలో ప్రభా మగ పిల్లడు బయటకు రావాలయ్యా. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా, ఏది లేదయ్యా, నీకు సమస్తము సాధ్యమయ్యా. యోషువా ప్రార్థించినప్పుడు నాయన ఆ రాత్రికాల సమయంలో లక్ష ఒక దోతొచ్చి లక్ష ఎనభై వేల మందిని ఒక్కరోజు ఒక్క నైట్ ఎలా అయితే చంపివేసి యెహోషువకు జయమిచ్చిందో, యెరికో గోడలు స్తుతి ఆరాధన ద్వారా ఎలా పడగొట్టగలిగారో, మోషే ప్రార్థన ద్వారా ఎర్ర సముద్రాన్ని ఎలా పాయలు చేశాడో, అటువంటివి అన్నీ తలుచుకుంటూ నా జీవితంలో ఇదిగో ప్రభా, నన్ను సిగ్గుపడనీయొద్దు, నన్ను సిగ్గుపడనీయొద్దు ప్రభా, సిగ్గుపడనీయొద్దు, సిగ్గుపడనీయొద్దు అని ప్రార్థన చేసినప్పుడు ఒకరోజు శుక్రవారం ముందు చర్చికి వెళ్ళినప్పుడు దైవ సేవకుని ద్వారా దేవుడు కీర్తనలో గ్రంథము ఒకసారి మీకు వీలైతే బైబిల్ తీసుకుని దావీదు రాసిన కీర్తనలో ఇరవై ఐదో అధ్యాయము ఫస్ట్ వచనం నుంచి చదువుతున్నాను, వీలైతే మీరు తెరిచి చూడండి. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకము, నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు అనే వాక్యము దైవ సేవకులు చెబుతూ ఉంటే నాకేదో తెలియని దుఃఖము, ఆవేదన. నా దుఃఖానికి కట్టలేవు. ఆ నైన్ మంత్స్ కూడా నా కన్నీటిని నేను తాగుతూ ఉండేదాన్ని, నా కన్నీటిలో దొల్లేదాన్ని, ఎంతో దుఃఖపడుతూ ఉండేదాన్ని. అప్పుడు దేవుడు అనేకమైన ఓదార్పు మాటలు, భయపడకము అని అనేకమైన ఓదార్పు మాటలు మాట్లాడిన ఎంతో దిగులుతో దుఃఖముతో ఉండేదాన్ని. అప్పుడు ఒకరోజు షాలేం రాజు గారు వాక్యాలు వింటూ ఉండేదాన్ని. నా షాలేం రాజు గారు వాక్యాలు వింటూ ఉండగా సెల్ ఫోన్లో ఒకరోజు వాక్యం చెబుతూ ఉన్నారు, యోసేపుకు వచ్చిన శ్రమల గురించి, మనకంటే మన పితరులు వచ్చిన శ్రమల్లో ఏ విధంగా నిలబడ్డారో అనే వాక్యాలు చెబుతూ ఉండగా అతను ఒక పాట పాడి ఆ వాక్యం చెప్పినప్పుడు ఆ పాట నాకు ఎంతగానో మనసుకు నచ్చింది. ఆ యొక్క నేను ఆ యొక్క పాట ఈరోజు మీ ముందు పాడాలని ఆశిస్తున్నాను. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. యాశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తల్లిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు. చెక్కబడకపోతే శిల శిల్పం కాదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలివిలో కాలకపోతే ఏసు రూపు రాదు, శ్రమల కొలివిలో కాలకపోతే ఏసు రూపు రాదు. నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం, నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు. హల్లెలూయా. ఈ పాటలో రెండో రెండో రెండవ చరణం చూసారా? కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదంటండి. చీల్చబడకపోతే మన భూమి పంటనివ్వలే, మేఘం వర్షాన్ని ఇవ్వదంట. దున్నకబడకపోతే భూమి పంటనివ్వలేదంట. చెక్కబడకపోతే శిల శిల్పం కాదంట. ఈ విధంగా ఏ అవి అయితే ఏ విధంగా చేయబడుతున్నప్పుడు మంచిగా మారుతున్నాయో అలాగే మనము కూడా శ్రమల కొలివిలో కాలకపోతే మనకి యేసు రూపం రాదంట. అదేవిధంగా నేను శ్రమల కొలివిలో కాల్చబడినప్పుడు దేవుడు ఒక నాకు ఒక మగబిడ్డనిచ్చి మంచిగా ఈరోజు ఆ దుఃఖానికి ప్రతిగా అత్యానందభరితమైన సంతోషాన్ని ఇచ్చి నా ముగ్గురు బిడ్డలు, నా భర్త, నేను, నా బంధుమిత్రులు, నా ఆత్మీయ తల్లి, నా తల్లి, నా తండ్రి, నా సహోదరులు, నా సహోదరురాండ్లు అందరూ, ఆ మొత్తం అందరూ, నా ఫ్యామిలీ మొత్తం ఈరోజు ఎంతో సంతోషంగా ఉండడానికి ఈరోజు దేవుడు ఎంతో కృప చూపించాడు. నా కోసం, నా బిడ్డ కోసం, నా కడుపులో ఉన్న బిడ్డ కోసం, నా కుటుంబం కోసం, నా భర్త కోసం అనేక మంది దైవ సేవకులు ప్రార్థించిన వారందరికీ thanks చెప్పుకుంటూ ఈ చిన్ని ఈ చిన్ని ప్రార్థన, ఈ చిన్ని వాక్యము, ఈ చిన్ని పాటను దేవుడికి సమర్పించుకుంటూ యేసు నామున పరిశుద్ధ నామున మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.